కూర రెడీ చేసుకునే విధానం ఆన్ చేసుకొని బీరకాయ కర్రీ రెడీ చేసుకోవడానికి నూనె వేసుకుందాం. సరిపడేటట్లుగా నూనె వేసుకొని ఇప్పుడు మొదటగా నూనె మరుగుతుంది కదండి, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు బీరకాయ అన్నీ కూడా ముక్కలు వేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత ఒకసారి తీసి జాగ్రత్తగా బాగా కలుపుకోవాలి. చూసారండి వాటర్ ఎంత వస్తుందో. ఈ వాటర్ అంతా అయిపోయి దగ్గరికి వాటర్ అంతా పోవాలి, అంతవరకు బాగా వేపుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే టమాటీలు కూడా వేసేస్తా, అవి కూడా ఇవి ఉడుకుతాయి. ఈ రెండు కూడా దగ్గరికి వేగిన దాకా బాగా వేపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. దగ్గరికి అయింది కదా, కూరకి సరిపడేటట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా మనకి సరిపడేటట్లుగా, మనం ఎప్పుడు ఎంత కారం వేసుకుంటామో కూరకి అలా వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి బీరకాయ కర్రీ. బౌల్లో తీసేసుకోవడమే. బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. రైస్తో తినేయడమే.